హాయ్ అండి, నమస్కారం అండి. బాగున్నారా అందరూ? చూడండి, ఈరోజు మా ఊర్లో బోనాలు జరిగినాయండి మా విలేజ్లో. సో మా కాలనీలో ఎల్లమ్మ బోనాలు అండి, చాలా బ్రహ్మాండంగా చేసుకున్నామండి. సో మా ఛానల్ కూడా, ఈ వీడియో కూడా మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయో ఎల్లమ్మ బోనాలు మా విలేజ్లో. బాగున్నారా అందరు ఫ్రెండ్స్? అందరు బాగుండాలని ఎల్లమ్మ తరపున నేను ఎల్లమ్మ దేవతని కోరుకుంటున్నాను. సో దయచేసి మా ఛానల్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేను I hope మీరు డెఫినెట్గా నా ఛానల్ సపోర్ట్ చేస్తారు. చూడండి మా <clears throat> విలేజ్లో ఎలా జరిగాయో. నచ్చితే లైక్ చేస్తూ ఉండండి. ఓకే నా ఫ్రెండ్స్, నేను చూపిస్తాను మొత్తము.
మళ్ళీ టీచర్లకు అట్లే చెప్తారు.
చెప్పాలండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? కామెంట్ చేయండి. సో వీడియో చూసాక, సో వీడియో మాత్రం స్కిప్ చేయకండి, టోటల్గా మొత్తం చూడండి. సో మా అబ్బాయి హాయ్ చెప్తాడు, హాయ్ హాయ్ చెప్తున్నాడు మా అబ్బాయి మీకు. Hi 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 hi. So అదేవిధంగా మా అమ్మాయి, మా కూతురు అండి, హాయ్ చెప్పు నాన్న, యశో హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్తుంది చూడండి, hi. Okay okay okay. So ఇవే అండి బోనాలకు మనము మొలకల తొట్టి అని వేస్తారు కదా, మీకు తెలిసి ఉండొచ్చు ఆల్మోస్ట్ అందరికీ. మొలకల తొట్లు చూడండి ఎలా ఉన్నాయో, మొలకలు మంచిగా సూపర్గా వచ్చాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వావ్, నైస్, సూపర్ సూపర్గా ఉన్నాయి. డాడీ, మా అబ్బాయి చూడండి, మా అబ్బాయి పేరు అద్విక్ సాయి, అంతారం అద్విక్ సాయి. హాయ్ హాయ్, మళ్ళీ హాయ్ చెప్తున్నాడు. చూడండి ఇది టెంపుల్ ఇది. చూడండి బోనాలు. సో చిన్న కాలనీ మాది. యాక్చువల్గా ఈసారి చాలా తక్కువ చేశారు బోనాలు. చూడండి బోనాలు ఎలా ఉన్నాయో. చెప్పాలి దోస్తులు, how are you? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Bye bye bye, thank you so much.